Welcome to our channel. నేను భానుశ్రీ. ఇక మ్యాడ్ సినిమా చేసినటువంటి సందడి ప్రేక్షకుల్ని కడుపుబ్బ నవ్వించింది. అదే చిత్రంతో మళ్ళీ మ్యాడ్ స్క్వేర్ అంటూ ఇక తెరపైన మరోసారి సందడి చేయడానికి మనందరి ముందు కూడా రాబోతున్నారు. ఇక ఈసారి రెట్టింపు మోతాదులో నవ్విస్తామంటూ కూడా చెప్తున్నారు. ఇక అదేవిధంగా కళ్యాణ్ శంకర్ దర్శకత్వంలో రూపొందినటువంటి ఈ సినిమా narne nithin, sangeeth shoban, రామ్ నితిన్ కథానాయకులుగా నటించారు. ఇక హారిక సూర్యదేవర, సాయి సౌజన్య దీనికి నిర్మాతలుగా వ్యవహరించారు. ఈ చిత్రం ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకైతే రాబోతోంది. ఇక ఈ సందర్భంగా సోమవారం కథానాయకులందరూ కూడా విలేకరులతో మాట్లాడుతూ ముచ్చటించడం జరిగింది. ఇక ఈ సినిమాకు సంబంధించినటువంటి విషయాలు, విశేషాల గురించి కూడా వాళ్ళు సరదాగా కబుర్లు అయితే చెప్పుకోవడం జరిగింది. మ్యాడ్ స్క్వేర్ గురించి మీ మాటల్లో అయితే ఏం చెప్తారు అని కథానాయకులను అడగ్గా, నవ్వించడమే లక్ష్యంగా తీసినటువంటి సినిమా ఇది. తొలి భాగంలో కాలేజీలో ఉంటూ నవ్విస్తాం, ఆ తర్వాత ఇందులో కాలేజ్ నుంచి బయటకు వచ్చి మరీ నవ్విస్తాం, ఆ తర్వాత కథ కంటే కూడా కామెడీని ఆశించి ఈ సినిమా తీయడం జరిగింది అంటూ కూడా చెప్పుకొచ్చారు. అందుకే ప్రేక్షకులు ఏ ఏ రకంగా అయితే ఈ కామెడీ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ సినిమాని ఆదరించారో అదే సీక్వెల్లో మేము ఈ మ్యాడ్ స్క్వేర్ని కూడా తీయడం జరిగింది. ఇక మరింత కడుపుబ్బ నవ్విస్తాము అంటూ కూడా చెప్తున్నారు. ఇక ఏ సినిమా చూడని కామెడీ సన్నివేశాలు ఇందులో ఉంటాయి. ప్రతి పాత్రకి కూడా మీరు ఖచ్చితంగా నవ్వి తీరాల్సిందే, నవ్వి తీరతారు అంటూ కూడా ఛాలెంజ్ చేశారు. ఇంకా ఈసారి మ్యాడ్ మ్యాక్స్ అన్నట్టే ఉంటుంది సినిమా అంటున్నారు మ్యాడ్ టీమ్. అదేవిధంగా విజయానికి మ్యాడ్ విజయానికి కారణమే వినోదం అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇక ఆ అంచనాలు ధీటుగా రెట్టింపు స్థాయిలో నవ్విస్తుంది ఈ చిత్రం. తొలి భాగంలో ఏదైతే సినిమాకి బలం బలాన్ని బలాన్ని ఇచ్చిందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సినిమా చేశాము అంటూ కూడా చెప్తున్నారు. ఇక థియేటర్కి వెళ్ళినటువంటి ప్రతి ప్రేక్షకుడు పెట్టిన డబ్బుకి తగ్గట్టుగా వినోదాన్ని ఆస్వాదిస్తారు అంటూ కూడా ఇక వాళ్ళు చెప్పుకురావడం జరిగింది. దీన్ని బట్టే వాళ్ళ మాటల్లో అయితే తెలుస్తోంది కదా. వాళ్ళ మాటలన్నీ పక్కన పెడితే మనం ఆల్రెడీ మ్యాడ్ సినిమాని చూసాం, ఎంత వినోదాన్ని ఇచ్చారు, మనం ఎంత ఎంటర్టైన్ అయ్యాం, ఎంత వినోదాత్మకంగా ఆ చిత్రాన్ని రూపొందించారని చూసాం. దానికి దీటుగానే ఈ మ్యాడ్ స్క్వేర్ అయితే ఉండబోతున్నట్టుగా పూర్తిగా అయితే తెలుస్తోంది. ఇక భారీ అంచనాలు అయితే ఉన్నాయి సినిమా మీద. ఎందుకంటే ఇది కంప్లీట్గా కూడా కామెడీ వేలో వెళ్తున్నటువంటి సినిమా, కంప్లీట్లీ వినోదాత్మకమైనటువంటి చిత్రం అని చెప్పొచ్చు. ఫుల్ ఎంటర్టైన్మెంట్ సినిమా కాబట్టి ప్రతి ఒక్క ప్రేక్షకుడు కూడా ఖచ్చితంగా ఆదరిస్తారు, అభిమానిస్తారు. సో ఈ సినిమాకి మ్యాడ్లో ఏదైతే ముందుగా వాళ్ళు తీసినటువంటి మ్యాడ్ చిత్రం ఏదైతే మ్యాడ్కి ప్రేక్షకుల నుంచి ఆదర అభిమానాలు ఏ విధంగా అయితే అందాయో అదే విధంగా ఈ సినిమా కూడా మేము కోరుకుంటున్నాం, ఖచ్చితంగా అవే లభిస్తాయి అంటూ కూడా వాళ్ళ ఒక ఫుల్ కాన్ఫిడెన్స్తో ఎనర్జెటిక్గా అయితే మ్యాడ్ స్క్వేర్తో టీం అంతా కూడా ముందుకు వచ్చేసారు. ఇక మరి చూడాలి వీళ్ళ mad two స్క్వేర్ ఏ విధంగా ఉండబోతుంది, ఎంతలా అల్లరించబోతున్నారు అన్నది కూడా చూడాలి ఖచ్చితంగా. సో సినిమాని చూ చూడాలంటే మాత్రం ఖచ్చితంగా ఇరవై ఎనిమిది వరకు వేచి చూడాల్సిందే. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.